దేవునికి స్తోత్రం. జీవాధిపతైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదను. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. ప్రియా సర్వోన్నతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన వాగ్దానం సర్వోన్నతమైన వాగ్దానం. జీవాధిపతి అయిన దేవదేవుడు తన జీవ వాగ్దానం మనకు అందిస్తున్నాడు. వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు మన ప్రియ ప్రభు, మన ప్రియ రక్షకుడు, మన ప్రియ సర్వోన్నతుడు, సమర్థుడు, శక్తిమంతుడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన పక్షాన, మన బిడ్డల పక్షాన, మన కుటుంబ సభ్యుల పక్షాన, సంఘం పక్షాన దేవుడు చేస్తున్న వాగ్దానం ద్వారా దేవుడు సంపూర్ణమైన కార్యాలు జరిగిస్తున్న గొప్ప దేవుడే. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని మహింపరుస్తున్నారా, ఘనపరుస్తున్నారా, ఆరాధిస్తున్నారా? దేవునందు విధేయత కలిగి దేవునికి లోబడి శత్రువుని జయించగలుగుతున్నారు కదూ? మన దేవుడు మన పక్షాన వాగ్దానం చేశాడు. వాగ్దానం చేస్తున్న ద్వితీయ దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు. విశ్వాసం వలనే దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేస్తున్న నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వల్ల బలం నొందుదామని రోమీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 20, 21 వచనాలు తెలియపరుస్తున్నాయి. అగ్నిగుండంలో వేయబడిన షద్రకు మేషాకు అబేద్నెగో అనువారు, మేము సేవించున్న మా దేవుడు అగ్నిగుండములో నుండి రక్షించుటకు సమర్థుడని విశ్వాస ఘోష చేశారు. ఆ ప్రకారమే దేవదేవుడు వారిని విడిపించాడు, రక్షించాడు, సంరక్షించాడు, ఆదరించాడు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రాహామును గూర్చి ఈ దినం ధ్యానించినప్పుడు ఆయనకు సంతాన భాగ్యము లేకుండెను. అయితే ఆయన విశ్వాస ఒప్పుకోలు చేసుకోగలిగాడు. దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు శక్తిమంతుడు. ప్రారంభం నుండి దేవుడు అబ్రాహాముతో ప్రత్యేకమైన రీతిలో క్రియ జరిగించుచూ ఉన్నాడు. ఆయన సంతానం లేని స్థితిని బట్టి ఆవేదన వ్యక్తపరిచాడు. తన పెద్దదాసుడైన ఏలియాజరు ఇంటి ఆస్తికర్తగా ఉన్నాడని చెప్పినప్పుడు దేవుడిట్లా అన్నాడు, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవువాడు చున్నవాడు నీకు వారసుడని చెప్పాడు. అంతేకాదు, అబ్రహామును వెలుపలికి తీసుకుని వచ్చి నీవు ఆకాశం వైపు తేరి చూసి నక్షత్రం లెక్కించుట నీ వలనైతే లెక్కించమని చెప్పాడు. నీ సంతానం అలాగునని చెప్పాడు. అబ్రహాము యెహోవాను నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడ్డాది. ఆయన అయినను దేవుడు సెలవిచ్చిన వెంటనే కార్యము సమకూడి జరగలేదు. దేవుని బిడ్డలారా, దేవుని కార్యములు ఆలస్యములు అద్భుతములు చేసే దేవుడు. అంతలో సారా ఆతురపడి దాసిగా హాగారును చేర్చుకోవలసిందిగా చెప్పింది. భార్య మాట ఆలకించిన అబ్రహాము అలాగు చేయగా ఇస్మాయేలు పుట్టాడు.
అయినను దేవుడు తన వాగ్దాన విషయంలో నమ్మదగినవాడు గనుక నీ గర్భవాసం పుట్టబోవు కుమారుడే వారసుడని సెలవిచ్చిన ప్రకారం తగిన కాలమందు ఇస్సాకును దయచేసిన అద్వితీయ సత్యస్వరూపుడు, సర్వాధికారి, సర్వాంగ సుందరుడు, మహాపరిశుద్ధుడు, పరిపూర్ణుడు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏమి చేయలేడు దేవుడు? ఏదైనా చేయగల గొప్ప దేవుడే, అద్వితీయ సత్యస్వరూపుడు, నమ్మిన వారికి విజయవంతన కార్యం చేసే గొప్ప దేవుడు. ప్రతి ఒక్కరి హృదయంలో అవిశ్వాసము చోటు చేసుకుంటుంది. అవిశ్వాసమును బట్టి సందేహమును బయలుదేరుతుంది. అయితే మనము అవిశ్వాసం వల్ల బలహీనము కాక విశ్వాసం వలన బలవంతులము కావాలని నేను ప్రభు పేరట కోరుచున్నాను. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సమర్థుడు. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్లుగానే ఉన్నవి. దేవదేవుని బిడ్డలారా, ఆ సర్వాంగ సుందరుడైన దేవదేవుని యొక్క మహాకృపను మీరు పొందటానికి, దేవుని వాగ్దానంతో నింపటానికి ఇప్పుడే ప్రభు తట్టు మీరు హృదయాలెత్తి మీ లోటుపాట్లను ప్రభు దగ్గర చెప్పండి. తప్పక ప్రభు సంపూర్ణమైన కార్యం మీ జీవితంలో జరిగిస్తున్నాడు. ప్రభు కృప నేడు మీతో ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన మా ప్రియ జీవాధిపతివైన దేవా, మా దేవానికి స్తోత్రాలు. జీవకిరీటం ఇచ్చే మహిమాస్వరూపుడు నీవు. నేను నీకు జీవకిరీటం ఇచ్చెదను అని వాగ్దానం చేస్తున్న వాగ్దానస్వరుడా, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకో దేవా. మీరిచ్చిన వాగ్దానం ప్రకారం మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి. సర్వాంగ సుందరుడా, నమ్మదగిన వాడువు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు నీవే. నీవు తప్ప మాకెవరున్నారు నాయమూర్తి? మా ఆశ్రయము, మా ఆశ్రయ దుర్గము మీరే, మా జీవము, జీవాధిపతివి మీరే గనక ఉదయకాలం మీ ఆశీర్వాదం మీ బిడ్డలను మాకు దయచేసి అందరి అవసరాలు తీర్చి, అందరి లోటుపాట్లు సవరించి, బిడ్డలకి అందరికీ తలెత్తుకుంటట్టుగా మీ సంపూర్ణమైన కార్యాలు జరిగించి సమాధానపరిచేయమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.